Hi hello guys, welcome back to our channel. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు నేను చెప్పబోయే కథ మీకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అది కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇప్పుడు తెచ్చిన కథ మీ గురించి ఒక పిజ్జా డెలివరీ బాయ్ హారర్ కథ. మా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది గైస్, ఎందుకంటే ఇది ఒక హారర్ కథ కదా. ఇలాంటి హారర్ కథ మీకు కావాలంటే నా ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కొత్త కొత్త హారర్ కథ నీకు తెస్తుంటా నేను. ఇప్పుడు నేను చెప్పబోయే కథ వచ్చేసి అది మీరు వినే ఉంటారు, వినకపోతే ఇది ఒక వీడియోని లాస్ట్ దాకా చూడండి. నచ్చితే నా వీడియోని లైక్ చేసుకోండి గైస్. ఒకరోజు రాజేష్ అనే అబ్బాయి నైట్ ఒంటి గంటప్పుడు వర్క్ ఫినిష్ చేసుకుని, అంటే డెలివరీ ఇవన్నీ అందించుకొని నైట్ మిడ్ నైట్ ఒంటి గంటప్పుడు రాజేష్ అనే అబ్బాయి ఇంటికి వెళ్ళిపోతుంటే, ఆ ఒక్క నైట్కి డైలీ ఇలాగే వర్క్ చేసుకుని ఇవన్నీ చేసుకుని వెళ్ళిపోతుంటే ఒకరోజు నైట్కి రాజేష్ అనే అబ్బాయికి కాల్ వచ్చింది. ఫోన్ కాల్ ఎత్తేసి హలో హలో అంటే ఆ అవతలోళ్ళు మాట్లాడట్లేదు. లాస్ట్గా మాట్లాడారు. చాలా డల్ వాయిస్లా ఒక అమ్మాయి మాట్లాడింది. ఏంటన్నాడంటే, నాకు పిజ్జాస్ కావాలా, డెలివరీ చేస్తారు ఏంటంటే, ఆ ఒక అబ్బాయి అన్నారు, మేడం నా మా ఒక షాప్ క్లోజ్ అయిపోయింది, చాలా టైం అయిపోయింది, ఇప్పుడు అవ్వదు, మార్నింగ్ అయితే అవుద్ది అన్నాడు అనమాట. చాలా పిజ్జాస్ ఆర్డర్ చేసింది, ఫోర్ లార్జ్ పిజ్జాస్ ఆర్డర్ చేసింది. ఆ పిజ్జా ఆర్డర్ చేస్తే ఈ అబ్బాయి ఏమో ఇంత ఆర్డర్ చేసింది ఈ అమ్మాయి, మనం ఇప్పుడు ఆర్డర్ చేస్తే మనకి బోనస్ దొరుకుతుంది. పిజ్జా షాప్ అంతే పిజ్జా స్టోర్స్లో ఎలాగ ఉంటుంది, ఎన్ని పిజ్జా డెలివరీ ఆర్డర్ చేస్తే మనకి అంత బోనస్ వస్తుంది అనమాట. రాజేష్ అనే అబ్బాయి ఆ ఒక ఆశతోని, సరే మేడం నాకు ఒక ఫైవ్ మినిట్స్ ఇవ్వండి, నేను పిజ్జాస్ రెడీ చేసుకొని నేను వస్తా అన్నాడు అనమాట. పిజ్జాస్ రెడీ చేసుకుని వస్తానంటే ఈ ఒక రాజేష్ అనే అబ్బాయి కష్టపడి ఒక ఫైవ్ మినిట్స్లో, అంటే ఫైవ్ మినిట్స్ ఒక అర అరగంటలో మొత్తం రెడీ చేసాడనమాట. రెడీ చేసుకుని ప్యాక్ చేసుకొని బైక్ ఎక్కేసి, ఆ ఒక అబ్బాయి బైక్ ఏది ఉందో ఎక్కేసి వెళ్ళారు. అడ్రస్ అంతే ఆ ఒక అమ్మాయి అడ్రస్ ఒకటి చెప్పింది, ఆ లొకేషన్ చూసుకుని వెళ్ళాడు. అతనున్న షాపు నుంచి చాలా దూరం వెళ్ళిపోయాడు. ఎంత దూరం అంటే ఆ ఒక అడవిలాగా ఉంటుంది అనమాట. ఆ అడవి లోపలికి వెళ్ళిపోయారు. అడవి లోపలికి వెళ్ళిపోతే రాజేష్ అనే అబ్బాయి ఆలోచించాడు అనమాట, నేను ఇంత దూరంగా వచ్చేసా, నాకు అడవి లోపలికి కూడా వచ్చేసా, ఒక ఇల్లు కనబడట్లేదు, ఇక్కడ ఒక లైట్ కనబడట్లేదు అని ఆలోచించాడు అనమాట. ఆలోచిస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా ముందుకెళ్ళాలని అలాగ ఆలోచించుకొని కొద్దిగా ముందుకెళ్ళాడు. అక్కడ రాజేష్ ఉన్న బైక్ లైట్ తప్ప, ఆ ఒక అబ్బాయి బైక్ లైట్ తప్ప అక్కడ స్ట్రీట్ లైట్ ఏవి లేవు.
అది ఒక దట్టమైన అడవి, స్ట్రీట్ లైట్లు ఏటీ లేవు. ఇంకా కొద్దిగా ముందుకెళ్దాం, ముందుకెళ్తిన తర్వాత ఏటుందో మనకు కనబడుతుంది కదా అనేసి అలాగ ముందుకు వెళ్ళాడు అనమాట. ముందుకెళ్తే ఒక బంగ్లా కనబడింది అనమాట. అది ఆ బంగ్లా ఎలాగుంది, చాలా భయంకరంగా ఉంది. ఆ ఒక బంగ్లా లోపలికి వెళ్ళినప్పుడు రాజేష్ అనే అబ్బాయి బంగ్లా బంగ్లాకి వెళ్తాడా, బంగ్లాకి వెళ్ళి చూస్తాడనమాట. ఏటి ఇప్పుడు దాకా ఎవడు కనబడట్లేదు ఇక్కడ, ఎంత చీకటిగా ఉందనేసి తలుపు వెళ్ళి కొడతాడు. తలుపు కొట్టిన తర్వాత అక్కడ చూస్తే ఎవ్వరు ఉండరు. మళ్ళీ మూడు నాలుగు సార్లు తలుపు కొట్టేసి ఆటోమేటిక్గా తలుపు తెరుచుకుంటుంది. ఆటోమేటిక్గా తలుపు తెరుచుకున్న తర్వాత లోపలికి వెళ్తాడనమాట. లోపలికి వెళ్తే లైటింగ్ చాలా డల్గా, అది కూడా మిక్స్ మిక్స్ అవుతుంది. అంటే ఆగి ఆగి వెలిగి ఆగి వెలిగి అవుతుందన్నమాట. అలాగ చూసాడు, అటు ఇటు చూస్తున్నాడు. ఎవరు పిలిస్తే ఎవరు పలకట్లేదు, ఇటు చూస్తే ఎవరు లేరు, అటు చూస్తే ఎవరు లేరు. నేను ఏటి, నేను ఎక్కడికి వచ్చా, నాకేటి అర్థం అవ్వట్లేదని గట్టి గట్టి కేకలేసాడు. అలాగ ఒక్కొక్క రూమ్ ఎతికాడు అనమాట. ఒక్కొక్క రూమ్ ఎతికితే ఒక రూములో ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారనమాట. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా తల దించుకొని ఉన్నారు. వాళ్ళకి పిలిస్తే వాళ్ళు పలకలేదు. గట్టిగా పిలుచుకొని ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళిద్దరూ తల లేపారనమాట. తల లేపిన తర్వాత రాజేష్ అనే అబ్బాయి చాలా భయంగా వణికిపోయాడు. ఎందుకంటే ఆ పిల్లలు ఒక కళ్ళు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, నెక్స్ట్ ఆ ఒక రూపం చాలా భయంకరంగా ఉందనేసి ఈ రాజేష్ అనే అబ్బాయి జడిసిపోయాడు. జడిసిపోయి తిరిగేసి మళ్ళీ ఆ పిల్లల దుక్కు తిరిగితే మళ్ళీ ఆ పిల్లలు కనబడలేదు. వాళ్ళు ఒక దయ్యాలు కదా, వాళ్ళు కనబడలేదు. మళ్ళీ అక్కడి నుంచి కొద్దిగా ముందుకెళ్ళాడు అనమాట. ముందుకెళ్ళి మళ్ళీ వణుక్కొని వెళ్ళి పిలిచాడు, మేడం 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 అంటే ఆ ఒక్క పిజ్జా ఎవరు డెలివరీ చేశారో ఆ అమ్మాయి కనబడింది అనమాట. అమ్మాయి కూడా ఎలాగా చాలా భయంకరంగా తెల్లటి చీరలు వేసుకొని పెద్ద పెద్ద కళ్ళు భయంకరంగా ఉంటే, మేడం మీరు చేసిన పిజ్జా డెలివరీ అంటే ఈ అబ్బాయి ఏమో అది పెద్ద కేక్ వేయగాన ఈ ఒక రాజేష్ అనే అబ్బాయి బయటికి వెళ్ళిపోగాన అక్కడ వాడి బైకు, ఆ ఒక రాజేష్ అబ్బాయి అని బైక్ తెచ్చాడు కదా, ఆ ఒక బైక్ ఎక్కేసి వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చిన తోవలు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి సగం దూరంకి వెళ్ళినప్పుడు టైర్ పంచర్ అయిపోయింది. ఎందుకంటే అడవి తోవలు వచ్చాడు కదా, టైరు పంచర్ అయిపోయింది. పంచర్ అయిపోయిన తర్వాత ఆ ఒక్క అబ్బాయి జడిసిపోయి వెనక ముందు చూస్తున్నాడు, ఎవరు కనబడట్లేదు. కానీ మళ్ళీ బైక్ పంచర్ అయిపోయింది, ముందుకు తోసుకుని వెళ్తుంటే ఆగిపోయింది ఆటోమేటిక్గా. ఆగిపోతే ఆ ఒక రాజేష్ అనే అబ్బాయి అద్దాలు రెండు మిర్రర్లు ఉంటాయి బయటికి బైక్కి, ఇప్పుడు మనం రెండు మిర్రర్లు ఉంటాయి కదా, ఆ ఒక మిర్రర్లో ఇద్దరు పిల్లలు ఆమె కనబడిందట. ఆ దయ్యం అనేది కనబడిందనమాట. కనబడితే ఈ రాజేష్ అనే అబ్బాయి చాలా వణికిపోయి మరి ఏడు చెప్పకుండా బైక్ అక్కడ వదిలేసి పరిగెట్టి వెళ్ళిపోయి దాక్కున్నాడు అనమాట. దాక్కొని ఏడు చేశాడంటే పోలీసులకు కాల్ చేశాడు. సార్ నేను ఇక్కడికి ఇలాగ వచ్చేసా, దారి మర్చిపోయా, నెక్స్ట్ నా బైక్ కూడా ప పంక్చర్ అయిపోయింది, మీరు వచ్చేసి నాకు కాపాడండి అనేసి అడిగారు. పోలీసులు ఏంటన్నారంటే మీరు ఉన్న చోటు ఎక్కడంటే నాకు అది కూడా తెలియదు సార్, నేను చాలా దూరంగా వచ్చేసా, మీరు నాకు ఎలాగైనా వెతికి పట్టుకోండి అంటే ఈ రాజేష్ అనే అబ్బాయి ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ ఆ ఒక్క లేడీ ఏంటంటే రాజేష్ని పిలుస్తుంది. అంతే, అదొక వాయిస్లోన రాజేష్ అనేసి పిలుస్తుంది. రాజేష్ అని పిలిస్తే ఆ ఒక ఇటు అటు చూస్తే వాళ్ళు కనబడట్లేదు. కానీ ముందు ఆ ఇద్దరు పిల్లలు, ఆ బ్యాక్ సైడ్ చూస్తే వాళ్ళమ్మ, ఇటు అటు చూసుకొని ఆ ఒక రాజేష్ని ఎతుకుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కొన్ని ఎత్తుకుంటుంటే రాజేష్ దాక్కున్నాడు కదా, వాళ్ళు వాళ్ళ ముగ్గురికి కనబడట్లేదు. అలాగని పోలీసులు రాజేష్ బైక్ దగ్గరికి వచ్చేసారు. పోలీసులు ట్రాక్ చేసుకుని వన్ చేసుకుని రాజేష్ బైక్ దగ్గరికి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత రాజేష్ అనే అబ్బాయి దూరం నుంచి చూశాడు కదా, సార్ సార్ అనేసి పోలీసుల దగ్గరికి పరిగెట్టనేసి వెళ్ళిపోయారు. పరిగెట్టుకొని పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయారు. సార్ నాకు ఇలాగ చాలా భయంగా ఉంది, నాకు ఒక ముగ్గురు ట్రాప్ చేస్తారు, వాళ్ళు దయ్యాలు సార్, మీరు ఎక్కడి నుంచి పదండి వెళ్ళిపోదాం అనేసి మార్నింగ్ వచ్చి చూద్దాం అనేసి వెళ్ళిపోతారు. బైక్ కూడా ఉంచేసి వెళ్ళిపోతారు. మార్నింగు అదే ప్లేస్కి వస్తారు. అదే ప్లేస్కి వచ్చేసి అక్కడ మొత్తం చెక్ చేస్తారు. అక్కడ చెక్ చేసుకుని ఆ పిల్లలు ఆ ఒక అమ్మాయి ఎవరనేసి వెతుకుతారు. ఆ ఒక బంగ్లా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ బంగ్లా చాలా సంవత్సరాల కిందట బంగ్లా అది. అదేమో అక్కడ ఎవ్వరు ఉండరు. అది కూడా చాలా అక్కడ చైర్లు ఇవి అవి ఇరిగిపోని, నెక్స్ట్ చాలా పాత బంగ్లా అది. చాలా పాత బంగ్లా. అంటే మీరు ఎక్కడ ఎందుకు వచ్చారంటే అబ్బాయి రాజేష్ అనే అబ్బాయికి అడుగుతారు, మీరు ఎక్కడ ఎందుకు వచ్చారంటే ఈ రాజేష్ అనే అబ్బాయి అంటారు, నాకు పిజ్జా డెలివరీ వచ్చింది, నేను ఇలాగ వెళ్ళా, నాకు ఆ టైంలో అలాగ జరిగిందంటే ఆ ఒక పిల్లలు నెక్స్ట్ ఆ ఒక ఆమె గురించి ఎన్క్వైరీ చేస్తాడు. ఆ ఎన్క్వైరీలోనే ఏడు తెలుస్తుంది అంటే ఈ అమ్మాయిని నెక్స్ట్ ఇద్దరు పిల్లల్ని చంపేసి ఆ ఒక బంగ్లా పక్కన పూర్తి చేస్తారనమాట. అక్కడ పాతేసి వెళ్ళిపోతారు. ఆ ఇద్దరు ఆ ముగ్గురు కలిసిపోయి ఎవ్వరు దొరికితే వాళ్ళకి చంపేసి అక్కడే ఉంచేస్తారు. ఆ ఒక బంగ్లానే చంపేసి ఉంచేస్తారు. అలాగనేసి ఇక్కడ ఈ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మన రాజేష్ని ట్రాప్ చెయ్యలేదు. అంటే వాళ్ళకి ఆహారం దొరకలేక అలాగా రాజేష్ని ట్రాప్ చేశారు. ఇలాంటి ఈ వీడియో మీకు నచ్చితే నా ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి కొన్ని వీడియోలు మీ గురించి తెస్తుంటా. అప్పుడు దాకా మరొక వీడియోతో వస్తాను గైస్.